Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు తెలియపరుస్తున్నాను. మరి పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మీకు ఇస్తున్నటువంటి వాగ్దానము, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు. ఆమేన్. ఒక తెగులు వెంబటి ఒక తెగులు ఈరోజు నీ గృహములో సంభవిస్తుందేమో. యాక్సిడెంట్లు, అనవసరమైన భయాలు, మరణాలు, శాపాలు, ఇలా అనేకమైన ఆర్థిక ఇబ్బందులు, ఒకరికి పోతే ఒకరికి అనారోగ్యము, ఇలా ఎటువంటి కీడు, ఎటువంటి తెగులు నీ గృహానికి లేదా నీ కుటుంబంలో ఉన్న వ్యక్తులకు సంభవిస్తున్నాయేమో. దేవుడు ఈరోజు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. భయపడకు. ఏ తెగులు కూడా తన భక్తులకు సమీపించదు, ఏ హాని కూడా జరగదు. ఇప్పటికే చాలా నష్టపోయి ఉంటారేమో, ప్రాణ నష్టం కానివ్వండి, ఆస్తి నష్టం కానివ్వండి, మరి ఏది ఏమైనప్పటికీ కూడా తన భక్తులు ఎల్లప్పుడూ కూడా దేవుడు వారిని నశింప చేయనీయడండి. ఒకవేళ సాతానుగాడు వాడి కుయుక్తులతో, వాడికున్న శక్తులతో మిమ్మల్ని, మీ కుటుంబాన్ని టార్గెట్ చేసి ఒక్కదాని వెంట ఒక తెగులు రప్పిస్తూ ఉన్నాడేమో, మరేం భయపడకండి. ఆయన నమ్ముకున్న బిడ్డల్ని ఆయన ఎన్నడూ కూడా విడువడు. ఏ కీడు మీ దరికి చేరనివ్వడు, ఏ తెగులు మీ దరికి చేరనివ్వడు. మీ ప్రాణమును, మిమ్మల్ని ఎల్లప్పుడూ కూడా ఆయన కాపాడే దేవుడు. నమ్మండి, విశ్వసించండి. ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థించండి. తన భక్తుల్ని, అలాగే ఎవరైతే ఆయన మీద నమ్మకం పెట్టుకుంటారో వారిని ఎన్నడూ కూడా సిగ్గుపరచడని నమ్మండి. Praise the Lord. Have a great day.